హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ మా షాపులో మిగిలిన ఇడ్లీతో పులిహోర లాగా చేస్తున్నాను. షాప్ అంటే మాది చిన్న టిఫిన్ సెంటరు. ఈ టిఫిన్ సెంటర్లో ఇడ్లీ అయితే మిగిలాయండి. ఇవేంటంటే నేను పిల్లల కోసం అని చెప్పి ఇంటికి తీసుకొచ్చాను. పిల్లలు పొద్దుననంగా స్కూల్కి వెళ్తుంటారు కదా, వాళ్ళు ఇంటికి వచ్చేలకి ఆకలితో వస్తారు. ఇవాళైతే నాకు ఇంట్లో ఏం చేయడానికి లేవు, అందుకని చెప్పి మా షాప్లో ఉన్న ఇలా ఇడ్లీ తీసుకొని వచ్చాను. ఇప్పుడైతే ఈ ఇడ్లీని పొడి పొడిగా చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే నేనైతే కొంచెం పల్లీలు ఫ్రై చేసేసుకున్నాను ఫస్ట్. అలాగే కొద్దిగా తాలింపు గింజలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోగానే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయాక నేనైతే క్యారెట్ తురిమేసుకున్నాను. పిల్లలు ఏంటంటే ఎప్పుడన్నా క్యారెట్ తినమంటే తినరు, అందుకని చెప్పి నేను ఇలా క్యారెట్ని తురిమి ఇలా ఫ్రైలో అయితే వేసేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. సో నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, అందుకని చెప్పి నేను ఇలా చేశాను. ఇప్పుడైతే మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు అండి. ఉప్పు ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేనైతే కొద్దిగా వేసుకున్నాను, ఒక స్పూన్ వేసుకున్నాను ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని మనం ఆల్రెడీ పొడి పొడిగా చేసుకున్న ఇడ్లీని దీనిలో వేసేసుకోవాలి. నేనైతే నిమ్మకాయలు రెండు రెండు తీసుకున్నాను నిమ్మకాయలు. సో ఆ రసం అయితే పోసేసుకొని బాగా కలుపుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్. వేడి వేడిగా పులిహోర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆల్రెడీ ట్రై చేసే ఉంటారు. నేనైతే పిల్లల కోసం అని చెప్పి చేశాను. ఇది ఎలా ఉందో కింద కామెంట్లు అయితే చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, Patnam lo Siri muchatluకి.